Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారు అసలు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే కామెంట్ అంటే ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా కామెంట్ అండ్ హైప్ అనేది ఆప్షన్ వస్తుంది వీడియో కామెంట్ దగ్గర. సో అది కూడా క్లిక్ చేయండి, దానివల్ల వీడియో ఇంకొంతమందికి వైరల్ అనేది అవుతుంది, ఎవరికైతే రెజినేట్ అయిన వాళ్ళు మాత్రమే. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారు చూద్దాం. So seven of swords, two of cups, queen of cups, nine of swords, two of wands, page of pentacles, eight of pentacles, the world, the hanged man, two of swords, nine of cups, nine of cups and the fool, emperor.
సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ లైఫ్లోకి అసలు ఎందుకు వచ్చారు, ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు, ప్రేమతోనే వచ్చారా లేకపోతే ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి వచ్చారా అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి డెఫినెట్గా మీ దగ్గరికి ఫ్రెండ్షిప్ కానివ్వండి, ఫ్రెండ్షిప్ ద్వారానే మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్ అనేది లవ్ రిలేషన్షిప్గా మారింది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని అంటే బాగా మిమ్మల్ని తెలుసుకుని మీ గురించి అన్నీ ఆలోచించి, సో వీళ్ళ వలన మనము యూజ్ ఉంటుంది. సో ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా వీళ్ళని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు ఫైనాన్షియల్గా యూజ్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా వీళ్ళు మీ గురించి అన్నీ తెలుసుకునే వచ్చారు. ఫ్రెండ్షిప్ బిల్డ్ చేసుకుని మాత్రమే ఫ్రెండ్షిప్ నుండి రిలేషన్షిప్లోకి వచ్చారు. ప్రపోజ్ చేయడము, మీరంటే ఇష్టమని ఇలా చేయడం అయితే జరిగింది. బట్ వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మీ మెంటాలిటీని తెలుసుకుని మాత్రమే మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అది కూడా ఓన్లీ money పరంగా, ఫిజికల్గా మీ ద్వారా వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, వాళ్ళ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో మీ ద్వారా తీర్చుకోవడానికి మాత్రమే వచ్చారు. కొంతమంది ఫిజికల్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏంటంటే మెటీరియలిస్టిక్గా అంటే money పరంగా వాళ్ళ లగ్జరీ లైఫ్కి మీరు ఒక యూజ్ అవుతారు, ఫైనాన్షియల్గా హెల్ప్ అవుతారన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది రెండింటి పరంగా ఇటు ఫిజికల్గాను యూజ్ చేసుకోవచ్చు, మనం అటు ఫైనాన్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే మీ లైఫ్లోకి వచ్చారు. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ అయితే, ఎవరైతే రీడింగ్ చూస్తున్న వాళ్ళలో హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ అయితే లవ్ చేసి మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లవ్, జెన్యున్గా లవ్ చేసి అయితే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాలేదు. ఎందుకు ఎందుకు జెన్యున్గా రాలేదంటే మీ పార్ట్నర్కి ఎప్పుడూ కూడా మీ పార్ట్నర్ ఎప్పుడు వాళ్ళ లైఫ్లో ఏం జరిగినా వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా సెల్ఫిష్గా ఉండే పర్సన్, సెల్ఫిష్ అండ్ ఎప్పుడు కూడా వాళ్ళ స్వార్థంగానే ఉంటారు. ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉన్న పర్సన్ అనమాట. బట్ మీరు ఎలాంటి పర్సన్? మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న person, earth element or water ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, ఎవరినైనా కూడా ఈజీగా క్షమించేసే గుణం ఉన్న పర్సన్ మీరు. మీ పార్ట్నర్ ఏంటంటే క్వైట్ ఆపోజిట్, ఎవరినైనా కూడా ముందు మా అనేసి తర్వాత మాట్లాడతారనమాట. ముందు ఆలోచించి తర్వాత ఆలోచిస్తారు. ముందు మాట్లా అనేయడమో, లేకపోతే ముందు కొట్టేయడమో, లేకపోతే ముందు యాక్షన్ తీసుకుని తర్వాత ఆలోచించుకునే పర్సనే తప్ప ఆలోచించుకుని తర్వాత యాక్షన్ తీసుకునే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్. బట్ మీరేంటంటే ఎంత పెద్ద శత్రువులైనా కూడా, ఈవెన్ మిమ్మల్ని మోసం చేసిన పర్సన్ అయినా, మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ అయినా కూడా క్షమించే గుణం ఉన్న పర్సన్ మీరు. సో ఇద్దరి రిలేషన్షిప్కి ఎలా వచ్చారు అంటే క్వైట్ ఆపోజిట్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. క్వైట్ ఆపోజిట్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సన్స్. బట్ ఏంటంటే మీ పార్ట్నరు మీ ఫ్రెండ్షిప్ చేసినప్పుడు కానివ్వండి, మీతో వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఏదైతే మీతో ఫ్రెండ్షిప్ చేసిన టైంలో చాలా చాలా వీళ్ళు వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ని కూడా పక్కన పెట్టి చాలా కామ్గా ఉన్నట్టుగా, చాలా మిమ్మల్ని అంటే మీరే ఇంప్రెస్ అయ్యే విధంగా వీళ్ళ బిహేవియర్ అనేది ఉందన్నమాట. చాలా చాలా ఇష్టంగా మిమ్మల్ని కేర్ చేయడము, ఎఫెక్షన్ చూపించడము, ఇలా చేయడం వలన వాళ్ళ వాళ్ళు ప్రపోజ్ చేయగానే మీకు మీకు కూడా ఇన్ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళని ఇష్టపడుతున్నా కూడా బయటకి ఎక్స్ప్రెస్ చేయదు. వాళ్ళ సైడ్ నుంచి అది రావడం వలన మీరు చాలా బాగా సో మీరు ఎక్స్పెక్ట్ చేసింది అదే కాబట్టి మీరు టైం తీసుకోకుండా అండ్ ఆలోచించుకోకుండా ఈ రిలేషన్షిప్లోకి రావడం అయితే జరిగింది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఇంటెన్షనే వేరే ఉంది. సో వీళ్ళు సాఫ్ట్ నేచర్, వీళ్ళ ద్వారా మనకి ఎంతో కొంత యూజ్ ఉంటుంది, ఏదైనా మెటీరియలిస్టిక్గా అయినా అవ్వచ్చు, ఫిజికల్గా అయినా అవ్వచ్చు అన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ వచ్చారు. బట్ మీ పార్ట్నర్కి మీరు ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా money పరంగా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఒకవేళ ఫైనాన్షియల్గా సెటిల్ ఉన్న వాళ్ళైతే ఫిజికల్గా అయినా కూడా వీళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నారు. ఎప్పుడు కూడా ఏదో ఒక రీజన్ చెప్పి ఏదో ఒక విధంగా money తీసుకుంటూనే ఉన్నారు, మీరు ఇస్తూనే ఉన్నారు. బట్ బ్యాక్ వచ్చేది ఉండదు, వెళ్ళడమే తప్ప రావడం అయితే ఉండదు అనమాట వీళ్ళ దగ్గర నుంచి. కానీ వీళ్ళు చెప్పే రీజన్స్ ఎలా ఉంటాయి అంటే ప్రతి చిన్నది సిల్లి సిల్లి రీజన్స్. మరి వాళ్ళు ఏమైనా వర్క్ చేయని పర్సన్సా, జాబ్ హోల్డర్స్ కాదా, లేకపోతే ఖాళీగా కూర్చునే వాళ్ళ అంటే అది కూడా కాదు. వాళ్ళు జాబ్ పర్సన్సే, జాబ్ చేసే పర్సనే, లేకపోతే వాళ్ళకి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చే పర్సనే, లేకపోతే వాళ్ళ లైఫ్లో కూడా ఫైనాన్షియల్గా సెటిల్ ఉన్న పర్సన్సే. బట్ వీళ్ళ అంటే ఫైనాన్షియల్గా సెటిల్స్ లేకున్నా కూడా వీళ్ళకంటూ కొంత money పరంగా ఏదో ఒక రూపంలో వచ్చే అవకాశం ఉందన్నమాట. బట్ ఎప్పుడు కూడా వాళ్ళు ఒక జాలి అండ్ దయతో, అంటే ఎందుకంటే మీకు ఎక్కువగా కైండ్నెస్ ఎక్కువ ఉందన్నమాట. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు సోల్మేట్ అన్న ఫీలింగ్లో ఉంటున్నారు మీరు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ని ఎప్పుడు కూడా మన సోల్మేట్ అనుకోండి, సోల్మేట్స్ని ఎలా చూసుకుంటాము, సో వాళ్ళకి పెయిన్ వస్తే మనకు పెయిన్ వచ్చినట్టుగా ఫీల్ అవుతూ ఉంటాము. సో వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళు అడగకుండానే మనం చూసుకోవాలన్న ఉద్దేశంతో ఉంటాము. ఒకవేళ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు మొహమాట పడుతున్నారేమో, అందుకే మనం చూసుకోవాల్సిన బాధ్యత మనది అన్నట్టుగా రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటారు మీరు. బట్ వీళ్ళు ఏంటంటే దాన్ని అడ్డుగా పెట్టుకుని, మీ కైండ్నెస్ని అడ్డుగా పెట్టుకుని, మీ వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక రీజన్ చెప్తూ ఫైనాన్షియల్గా అది కావాలనో ఇది కావాలనో అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి ఎప్పుడు మీ దగ్గర నుంచి money పరంగా తీసుకుంటూనే ఉంటారు, మీరు ఇస్తూనే ఉంటారు. అండ్ మీరేంటంటే ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేకుంటే జాబ్ హోల్డర్స్ అయినా అయి ఉండొచ్చు. సో మీకు వచ్చే ఇన్కమ్లో నుంచి ఎంతో కొంత నా పార్ట్నర్కి నేను ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు, నా పార్ట్నర్ని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా అన్న విధంగా మీరు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మీరైతే హెల్ప్ చేయడము, అడిగినప్పుడల్లా ఇవ్వడము, అడగకుండా కూడా ఇవ్వడము, మంచితనం ఉండాలి కానీ అతి మంచితనం ఉందన్నమాట మీకు.
సో, అతి మంచితనం ఏందంటే మనము పాముకి ఎన్ని సార్లు పాలు పోసినా కూడా అది విషాన్నే కక్కుతుంది తప్ప పాలని కానీ, అమృతాన్ని కానీ కక్కదు కదా! సో, మీ పార్ట్నర్ కూడా అలానే అన్నమాట. మీరు వంద హెల్ప్‌లు చేసినా, వంద రకాల వాళ్ళని మీరు నెత్తిన పెట్టి చూసుకున్నా కూడా అవసరం సిట్యుయేషన్‌కి తగ్గట్టుగానే వీళ్ళ మెంటాలిటీ అనేది కానీ, వీళ్ళు చూపించే విధానం కానీ, ప్రేమ చూపించే విధానం కానీ ఉంటుందన్నమాట. సో, వాళ్ళకి ఏదైనా అవసరం ఏందనుకోండి కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. అదే వాళ్ళకి మీతో అవసరం తీరిపోయిందనుకోండి, సో, ఎంతసేపు మీలో ఉన్న మిస్టేక్సే వెతుకుతూ ఉంటారు. మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని తిట్టడము, మీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది, నువ్వు లేకపోతే నేను హ్యాపీగా ఉంటానన్న విధంగా మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ, మిమ్మల్ని తిడుతూ ఉంటారన్నమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న గొప్ప పర్సన్ అన్నమాట మీ పార్ట్నర్ అయితే. అండ్ మీ పార్ట్నర్‌కి ఆహ్, చాలా చాలా సార్లు మీరు money ఇవ్వడమే కాకుండా మీ దగ్గర లేకున్నా కూడా వేరే వాళ్ళ ద్వారా కూడా మీరు అప్పు చేసి మరీ ఇచ్చిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. బట్ మీ పార్ట్నరు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీస్ లేకపోగా ఇంకా అంటే ఇప్పుడు ఏదన్నా మీరు money పరంగా ఏదన్నా అడిగితే కనుక డెఫినెట్‌గా అది అది దాన్ని ఏం చేస్తారంటే వీళ్ళు గొడవ కింద క్రియేట్ చేసి ఏదో ఒక ఏదో ఒక రీజన్‌తో గొడవ పడి బ్లాక్ చేసుకోవడము, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లోకి వెళ్ళిపోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, ఎందుకంటే గొడవ పడితే మీరు ఆ బాధపడుతూ కూర్చుంటారు తప్ప, వాళ్ళు మాట్లాడితే చాలు అనుకుంటారు తప్ప, ఆ money రావాలనో అక్కడ మీకున్న ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలని ఆలోచించరు కదా! ఎందుకంటే దీనికన్నా కూడా వాళ్ళు మీతో మాట్లాడకపోవడమే పోకుండా అంటే మాట్లాడకుండా ఉండడమే మీకు ఎక్కువగా పెయిన్‌గా అనిపిస్తుంది. ఎక్కువ ప్రాబ్లమ్‌గా అనిపిస్తా ఉంటదన్నమాట. సో, దాన్ని వీళ్ళు అంటే మీ వీక్‌నెస్ ఏదైతే ఉందో మీ వీక్‌నెస్‌ని వాళ్ళు ప్లస్ చేసుకుంటా ఉంటారు. సో, ఎవరైతే ఎదుటి వాళ్ళ వీక్‌నెస్‌ని తెలుసుకుని దాన్ని యూజ్ చేసుకుంటారో వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు నాశనం చేసుకున్నట్టే తప్ప వేరేం లేదు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా ఫ్రీ బర్డ్ లాగా తిరుగుతూ ఉండాలి. అంటే ఎవ్వరు వీళ్ళని రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. అండ్ వీళ్ళ లైఫ్‌లో కూడా ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ రాకూడదు అనేది, ప్రాబ్లమ్స్ వచ్చిన వెంటనే సాల్వ్ అయిపోవాలి. అలా ఉండే వాళ్ళతోనే వీళ్ళ ఫ్రెండ్షిప్ కానివ్వండి, వీళ్ళ రిలేషన్షిప్ కానీ ఉంటుంది. సో, మీ పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నర్ వల్ల మీరు వేరే వాళ్ళ దగ్గర money అప్పు చేసేయడమో, లేకపోతే మీ దగ్గర ఉన్న గోల్డో లేకుంటే మనీనో, ఇంట్లో మనీనో ఏదో ఒకటి తీసుకెళ్ళి పెట్టడమో ఇలాంటివన్నీ కూడా చేసి లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు తెచ్చుకునే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో, మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, వాళ్ళ మెటీరియలిస్టిక్గా లగ్జరీగా లైఫ్గా ఉండడానికి మీరు ఎప్పుడు వాళ్ళు అడగకుండానే గిఫ్ట్స్ రూపంలో బర్త్డేస్ అనో, వ్యాలంటైన్స్ డే అనో, ఇంకోటి ఇంకోటి అనో ఏదో ఒక స్పెషల్ డేలో మీ బర్త్డే అయినా మీరే గిఫ్ట్ ఇవ్వాలి, వాళ్ళ బర్త్డే అయినా మీరే గిఫ్ట్ ఇవ్వాలి, మీ బర్త్డే అయినా మీరే పార్టీ ఇవ్వాలి, వాళ్ళ బర్త్డే అయినా మీరే పార్టీ ఇవ్వాలి. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఏంటంటే ప్రేమ అనుకుంటారు మీరు, ఏదైనా అవసరాన్ని మించి అయితే చేయకూడదు. మీ పార్ట్నర్కి అలా అలా చేసి మీ వీక్నెస్ వాళ్ళు ఆడుకుని చివరికి మిమ్మల్ని దూరంగా పెట్టడము, వాళ్ళ అవసరాలు మీరు యూజ్ చేసుకుంటున్నారే తప్ప మీ మీద ప్రేమతో అయితే కాదు. మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి డెఫినెట్గా వస్తారు. ఎందుకు వస్తారు?
వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడల్లా ఇంక వేరే దిక్కే లేదు. ఎందుకంటే వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా వీళ్ళ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవ్వరు కూడా సపోర్ట్ చెయ్యరు. ఎవరైనా కూడా వన్ టైం చూస్తారు, టూ టైమ్స్ చూస్తారు. మీరు వంద సార్లు చూసినా కూడా వీళ్ళ బుద్ధి అనేది మారదన్నమాట ఎప్పటికీ కూడా. సో దానివల్లే వాళ్ళు అవసరం ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం సెటిల్డ్ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మెటీరియలిస్టిక్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, వెల్ సెటిల్డ్ ఉన్నారు కాబట్టి మళ్ళీ ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు. రేపు ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు ఏదన్నా లాస్లో ఉంటే ఎవరు హెల్ప్ చేయని సిచ్యువేషన్లో ఉంటే మీ దగ్గరికే వస్తారు, మీ కాళ్ళ దగ్గరికే వస్తారు. అప్పుడు మీ దగ్గర మిమ్మల్ని అన్న మాటలన్నీ కూడా ఏదో ఆ కోపంలో అన్నామనో ఇంకో విధంగానో ఇంకో విధంగానో తప్పు అయిపోయిందని చెప్పి కాళ్ళు పట్టుకుని అయినా కూడా మిమ్మల్ని బతిలాడుకుంటారు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి ఇంటెన్షన్ ఏంటంటే మిమ్మల్ని ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కింద పెట్టుకున్నారనమాట. ఒక ఆప్షన్ కింద పెట్టుకొని మేము మీ లైఫ్లోకి వచ్చారు. వాటి వల్ల దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఏదో ఒక యూజ్ అవుతానే ఉంది. సో ఎందుకు ఎవరైనా కూడా ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తున్నప్పుడు లేకుంటే ఒక ఆప్షన్ కింద పెట్టుకోక లైఫ్ పార్ట్నర్గా పెట్టుకో, వాళ్ళ మనసులో వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో రిస్క్ చేసి మరీ మీ లైఫ్లోకి ఉండాలనో లేకుంటే ఫ్యామిలీ పరంగా కానీ ఇలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని అయితే లేదు. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ హ్యాపీనెస్సే ఇంపార్టెంట్. వాళ్ళు టైంకి తిన్నారా, టైంకి పడుకున్నారా, టైంకి లగ్జరీగా బతికారా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేవా, ఇదే చూస్తారు. అంత సెల్ఫిష్ పర్సన్ అనమాట. అలాంటి పర్సన్ ఎప్పుడు కూడా వాళ్ళ ప్రపంచం ఏదో వాళ్ళ తప్ప మీ గురించి ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. సో మీ లైఫ్లోకి వాళ్ళు రావడానికి ఇంటెన్షన్ ఏంటంటే మీ కైండ్నెస్ అండ్ మీ నేచరు అండ్ మీరు ఫైనాన్షియల్గా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవడానికి ఫిజికల్గా అండ్ మెటీరియలిస్టిక్గా రెండింటి పరంగా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే మీ పార్ట్నర్ వచ్చారనమాట. సో మీరేంటంటే వాళ్ళ కోసము మీరు ఎన్నో వదులుకున్నారు. ఎన్నో అంటే మీకు ఇష్టమైనవి కూడా మీరు వదులుకుని సాక్రిఫైస్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి వాళ్ళు మీకోసం ఏమైనా వదులుకున్నారా అంటే మిమ్మల్ని వదిలించుకున్నారు, ఎంతకుమించి ఏం చేయలేదు వాళ్ళు. సో మీకేందంటే వాళ్ళు మోసం చేశారని తెలుసు, వాళ్ళు మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికని వచ్చారని తెలుసు. మీకు అర్థమైంది ఇప్పటికి ఉన్న సిచ్యువేషన్ బట్టి మీకు ఎంతో కొంత అయినా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కూడా ఓకే వాళ్ళు నా లైఫ్లోకి నా కోసం ఏం చేశారని మీరు బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తే సో వాళ్ళని మీకోసం చేసింది ఏం లేదు, నథింగ్. సో మీరు వాళ్ళ కోసం చేసింది ఏంటంటే చాలా ఉంది, సంథింగ్ ఉంది. బట్ వాళ్ళు అది తెలుసుకోకుండా యూజ్ చేసుకోవడానికి మీ లైఫ్లోకి వచ్చారని అంత క్లియర్గా మీకు అర్థమవుతున్నా కూడా మీరు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఓకే వీళ్ళు నా లైఫ్లోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చేశారు అంటే నాకు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్ వచ్చేసి మోసం చేయడము అని నమ్ముతున్నా. ఇంకొక సైడ్ ఏంటంటే లేదు లేదు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఏదో వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వచ్చి ఉంటుంది, మళ్ళీ వస్తారు, తిరిగి వస్తారు, మళ్ళీ తిరిగి రావాలని కూడా ప్రేయర్ చేయడము, మేనిఫెస్టేషన్ చేయడము, బట్ దేవుని ప్రార్థించడము, ఏడుస్తూ ప్రార్థించడము, ఏం చేస్తాం ప్రే చేయడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఏంటంటే ఒక అంటే ఎదుటి వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని తెలిసినా కూడా మీరు ఇంకా దాని మీద స్టాండ్ తీసుకోలేకపోతున్నారు అనమాట. వాళ్ళు మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీ లైఫ్లోకి వస్తారు. ప్రాబ్లం వచ్చినప్పుడు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు అవసరానికి వచ్చే రిలేషన్షిప్ ఏదైనా కూడా అది రిలేషనే కాదు, అది అసలు ప్రేమే కాదు. అవసరం తీరగానే మళ్ళీ ఎడంకాలతో తన్నినట్టు తన్ని వెళ్ళిపోతారు అనమాట. సో మధ్యలో బకరా అయ్యేది, మోసపోయేది అయితే మీరు మాత్రమే. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరైతే ఉన్నారో ఈ రీడింగ్లో ఉన్న పర్సన్స్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళు తప్పకుండా like and comment and hype అనేది కూడా ఇవ్వండి పాయింట్స్ రూపంలో. సో నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో కనుక నచ్చితే. సో ఇది నా video. Thanks for watching my video.